ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండల కొత్త కొత్తూరు గ్రామంలో టిఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు ఉన్నం బ్రహ్మయ్య అధ్యక్షతన ఎలక్ట్రానిక్ మీడియా మరియు ప్రతి పత్రికా విలేకరులతో సమావేశం నిర్వహించారు. సమావేశంలో వారు మాట్లాడారు. ఈ సమావేశంలో Nagabandi Srinivasarao, Z P T C vice chairman Marikanti Dhanalakshmi, Koti Saidareddy, Kamalani Praveen, T R S party నాయకులు మరియు మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పార్టీ దిమ్మెలకు, పార్టీ కార్యక్రమాలకు అడ్డం వచ్చిన సో మేము కూడా ప్రతి గ్రామంలో కూడా భవిష్యత్తులో మరి ఒక్కసారి కందాల ఉపేందర్ రెడ్డి గారి నాయకత్వంలో మండల మీటింగ్ పెట్టుకొని ప్రతి గ్రామంలో కూడా ప్రతి కార్యక్రమాన్ని కూడా మేము అడ్డగించి మీకు నిరసన తెలియజేస్తామని హెచ్చరిస్తున్నాం.
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం కాదు అది. కాంగ్రెస్ పార్టీని దిగజార్చే సిద్ధాంతం, ఆ పార్టీ ఉనికిని తుడిచిపారేసే సిద్ధాంతం. స్టేట్ లెవెల్ నడుస్తుంది, ఇక్కడ కూడా నడుస్తుంది. దీన్ని మరి ఈ అడ్మినిస్ట్రేటర్ అంటే ఈ అధికారులు కూడా నిజంగా వాళ్ళు మరి ఏమన్నా అర్థం కాక నిన్నున్న నాయకులు ఇక్కడ రేపు పొద్దున మనం మేము అధికారులు వస్తే మా దగ్గరకు వస్తారు, మేము నాకు బాధ్యత పక్కాది. మరి మిమ్మల్ని గడిదే పని చేయమని చెప్తే అర్ధరాత్రి జేసీబీ వాహనాల్లో ఫోన్ చేసి మేము జిమ్మ గోల్పాలు వస్తామని అడుగుతున్నా ఆర్ఎన్బి ఏఈ కానీ జేఈ కానీ ఎస్కేఎస్ ఏది వాళ్ళ బుద్ధి జ్ఞానం ఏమైనా ఉందా? బుద్ధి తక్కువ రాజకీయ నాయకులు బుద్ధి ఉండదు, తెలియదు అని అందరూ తెలుసు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి అసలుకే లేదు. వాళ్ళకి లేని వాళ్ళు వాళ్ళు చెప్తే రేపు పొద్దున్న నేను దాని మీద ఏలు పెడితే మా ఉద్యోగం ఏం కావాలి, మా పిల్లం పిల్ల ఏం కావాలి? నిజంగా ఈ ఆర్ఎన్బి కనుక మా గద్దెని కూల్స్తే టీఆర్ఎస్ పార్టీ స్టేట్ లెవెల్లో ఆర్ఎన్బి ఏఈలు కానీ జేఈలు కానీ ఎక్కడ తిరిగియం. తిరగనీయాలంటే మీ రోడ్డు పరిధిలో ఉన్న ఇల్లు కానీ గద్దెలు కానీ ఏ కానీ పూర్తిగా తీసేసిన తర్వాత మేము అధికారికి వెలేస్తాం. రౌడీజంగా తుర్తుల్లాగా ప్రవర్తించి పాత కొత్తూరులో కొత్త కొత్తూరులో గద్దె కనుక మీరు కూల్స్తే.
చేయించండి. అదేవిధంగా దా అట్లా మీరు తీపిస్తే మా మేము మేమందరం కూడా దగ్గరుండి మా మా దిమ్మ మేము తీసుకుంటాం. కానీ మీరు ఎక్కడ ఏది ఎట్లాంటిది పెట్టుకోకుండా మీరు ఇక్కడికి వచ్చి ఇక్కడ అట్లుంది ఇట్లుంది అని మీరు చెప్పి ఇట్లా దిమ్మెను తీయించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఇది రాజకీయ కక్షపూరితంగా చేస్తున్నారు. ఏదైనా ఉంటే ప్రజల మీద చేయండి, ప్రజలకి అన్యాయం జరుగుతుంది. ఈ యొక్క ప్రభుత్వంలో అందరూ చాలా మంది కూడా ఇబ్బంది పడుతున్నారు. అట్లాంటి ఇబ్బందులు లేకుండా ఊరు ప్రజలను కూడా అందరినీ చూసుకుంటూ ప్రజాపాలన చేయండి. కానీ ఇట్లాంటి దిమ్మెల మీద కక్షపూరితంగా చేయటం అనేది మేమందరం కూడా ఖండిస్తున్నాం. మా యొక్క దిమ్మె జోలికి వస్తే మనకి చాలా తీవ్రంగా ఉంటుందని ఈ యొక్క మీటింగ్ ద్వారా తెలియజేస్తున్నాం.